ఉమ్మడి జిల్లాలో రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు చిగురుపాటి కుమార్ స్వామి, బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, బీజేపీ నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు.
ఇటీవల మీచౌంగ్ తుఫాను వల్ల నష్టపోయిన రైతులను తక్షణమే ఆదుకోవాలని రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు చిగురుపాటి కుమార్ స్వామి, బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, బీజేపీ నాయకులు మాలకొండయ్య పేర్కొన్నారు. గురువారం కాకినాడ ధర్మా చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. జిల్లా అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం లాగా ఉండి రైతులని నడ్డి విరిచేట్టుగా ప్రయత్నించడం వల్ల భారతీయ జనతా కిసాన్ మోర్చా జిల్లాల వారీగా పర్యటన చేస్తూ జిల్లాలో ఉండే ప్రధాన సమస్యలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ కాకినాడ జిల్లాలో కూడా కార్యక్రమం జరగడం జరుగుతుంది. ఈ కాకినాడలో ఉండే వేలేరు నది ఏదైతే ఉందో దీన్ని ఎన్నికలప్పుడు ఆధునీకరిస్తానని చెప్పని చెప్పడం జరిగింది. ఈ వేలేరు నదిని ఆధునీకరించకపోగా ఇది పూడికను తీయడానికి కూడా ఒక్క రోజు కూడా ప్రయత్నం జరగలేదు. ఇవాళ ఈ 5 సంవత్సరాల్లో ఏ జిల్లాలో కూడా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించిన ఏ మురుగు కాలువలో కానీ ఏ పంట కాలువలో కానీ పట్టెడు మట్టి తీసిన పాపాన పోలేదు. ఇవాళ రైతులకి సస్యశ్యామలం చేస్తానని అన్ని జిల్లాలని రైతుల తరపున నేను ఉంటానని చెప్పని అధికారంలోకి వచ్చిన ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఇవాళ రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ప్రవర్తించింది. ఈ జిల్లాలో కాకినాడ జిల్లాకు సంబంధించి రాష్ట్రంలో ఒక పక్క కరువు తాండవిచ్చినప్పుడు కరువు మండలాలు ప్రకటించమంటే సగం మండలాలు ప్రకటించి నిమ్మకు నీరెత్తి ఊరుకున్నాడు. మొన్న కొంత పండిన పంటని కూడా పంట దిగి వచ్చి ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల పండిన పంట కూడా ఇవాళ తడిసిపోయి నానా ఇబ్బందులు పడుతుంటే తడిసిన ధాన్యాన్ని కొంటామని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర ఏదైతే ప్రకటిస్తే ఆ ప్రభుత్వ ఆ ధరకి తక్కువగా చేసి రైతుల్ని మోసం చేస్తున్నాడు. ఇవాళ ఈ మోసం చేయటం కూడా ఎంత విచిత్రంగా ఉంటుందంటే రైతుని ఇవాళ రైతు భరోసా కేంద్రాలను పెట్టి రైతులను దోసే కేంద్రాల కింద చిత్రీకరించాడు. ఇవాళ రైతు తను పండించిన పంటని కనుక రైతు భరోసా కేంద్రాన్ని తీసుకెళ్లి తేమ శాతం అనే వంక పెట్టి ఒక మిషన్లో టెస్ట్ చేస్తారు. 17% ఉంది, ఇది రైస్ మిల్లుకు తోలండి అని చెప్పంటే ఈ రైస్ మిల్లు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటే వీళ్ళు 50 కిలోమీటర్ల దూరంలో ఉండే రైస్ మిల్లుకు పంపిస్తున్నారు. దీనికి 50 కిలోమీటర్ల దూరంలో రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళినప్పుడు రైతు భరోసా కేంద్రంలో 17% తేమ ఉంది, నువ్వు మిల్లు తీసుకెళ్ళని చెప్పి అన్నాక అక్కడికి వెళ్ళాక వాడు మళ్ళీ రైస్ మిల్లో రైతు భరోసా కేంద్రంలో ఏదైతే సర్టిఫై చేశాడో ఆ సర్టిఫై తప్పు, ఇది ఇక్కడ తేమ శాతం 30% ఉంది, 40% ఉంది అని చెప్పని మళ్ళీ అక్కడ ఒక సర్టిఫికేట్ ఇస్తున్నాడు. అదేంటని చెప్పని రైతు అడిగితే నువ్వు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మాట్లాడంటాడు. రైతు భరోసా కేంద్రానికి అడిగితే నువ్వు ఆ మిల్లర్కి ఒకసారి ఫోన్ ఇయ్యి అంటాడు. అదేంటని అడిగితే అతను చెప్తాడు, 100 బస్తాలు వేస్తే 20 బస్తాల డబ్బులు మినహాయించి ఇస్తా నేను, దానికి ఇష్టమైతే ఇయ్యి, లేకపోతే నేను మళ్ళా తీసుకెళ్ళి 50 కిలోమీటర్ల దూరం వెనక్కి వెళ్ళి ఈ ఒడ్లు ఎండబెట్టుకొని తీసుకురా, నీకు డబ్బులు తీసుకుంటామంటాడు. ఈ రైతు సన్నకారు రైతు, అతను 2 ఎకరాలు 4 ఎకరాలు పండిస్తే పండే పంటని మళ్ళా వెనక్కి తీసుకొస్తే కూలి ఎంత అవుతుంది, దీనికి తడిస్తే ఎండబెడితే ఎంత అవుతుందని ఆలోచన చేసుకొని ఆ 40,000 50,000 రైతు మిల్లర్కి ఇచ్చి మధ్యలో ఉండే బ్రోకర్తో మాట్లాడి ఆ డబ్బులు ఇచ్చి వడ్లు ఇస్తాడు. అంటే ఇది కోట్లాది రూపాయలు ఈ రాష్ట్రంలో మిల్లర్కి రైతుకు మధ్యలో ఉండే బ్రోకర్ చేస్తున్నాడు. ఈ కోట్ల రూపాయలు ఎటు వెళ్తుంది, ఏ ప్రభుత్వం లెక్కల్లోకి వెళ్తుంది అనే విషయము భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. దీని మీద విచారణ జరపాలి. దీని వెనకమాలు ఉండే ఎవరైతే ఉన్నారో వైసీపీకి సంబంధించిన నాయకులు, ఈ మిల్లర్కి రైతుకు మధ్యలో బ్రోకర్గా ప్రవర్తించే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పని, రైతులను కాపాడాలని చెప్పని భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ డిమాండ్ చేస్తుంది.
మోర్చా రాష్ట్ర అధ్యక్షులు పెద్దల కుమారస్వామి గారు పర్యటనలో భాగంగా ఈరోజు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు పెద్దలు మా గురువులు సత్యరాజు గారి యొక్క నేతృత్వంలో జిల్లా నాయకులందరూ కలిసి ధర్నా చేయడం జరిగింది. రాష్ట్రంలో రైతాంగాన్ని జరుగుతున్నటువంటి అనేక ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ వెంటనే పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో గత 30 సంవత్సరాలుగా ఏదైతే రైతులు సాగునీరు వెళ్తున్నటువంటి కాలువలతో పాటు మురికి నీరు వెళ్ళినటువంటి వేస్ట్ వాటర్ డ్రైనేజీ బోర్డు ఉండేది. ఆ బోర్డు లేకపోవడం వల్ల వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా తరచూ భూములు మునిగిపోయి రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఆ బోర్డు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని ఈ కిసాన్ మోర్చా కార్యక్రమం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు పనిముట్లు ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపేస్తున్నారు. కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గారు చేసినటువంటి రైతులకు ఇస్తున్నటువంటి ఫసల్ బీమా పథకం ఇంప్లిమెంట్ చేస్తే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. అదేవిధంగా రాష్ట్రంలో 13,500 రైతులకి అకౌంట్లో వేస్తానన్న ముఖ్యమంత్రి గారు కేంద్రం ఇచ్చే 6,000తో కలిపి 13,900 వేయవలసింది పోయి 6,000తో కలిపి 13,000 వేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను మెడం తిప్పను, మాట మార్చను అని చెప్పినటువంటి వ్యక్తి పూర్తిగా మేడం రివర్స్లో తిప్పేసి రైతులను మోసం చేస్తున్నటువంటి మోసపూరిత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చాలా స్పష్టంగా ఇవాళ మనం చెప్తున్నాం. Thank you.